Hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, ఈరోజు ఇగో వీడియో ఏంటంటే మేము చేసిన వర్క్ ఇది. అల్యూమినియం బాడీ వర్క్ జరుగుతుంది. ఇక అండర్ ఫ్రేమ్ అనేది ఇలా జరిగింది. ఇదంతా సైడ్ వర్క్ చూడండి. ఇంకో సైడ్ ఇది ఆట పిల్లర్లు ఇవన్నీ ఇలా వస్తాయి. అయ్యో పైన జడ్లు, ఇది సైడ్ వర్క్ అంటారు. విజయవాడలో ఎన్ని వర్షాలు పడినాయో ఎండలు కూడా అలాగే వేస్తున్నాయి, అదిరిపోతుంది ఇక్కడ మా పని చేయడానికి. చూడండి మా వీడియో చూడండి, వీడియో చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూసారా వర్క్ అనేది ఇలా జరిగింది.
అప్పుడేమిది?
చాయిస్ అనేది ఎదరనేది ఇలా వచ్చిందన్నమాట. ఫుల్ వర్క్ అవ్వలేదు. ఫుల్ వర్క్ అయిన తర్వాత ఫుల్ వీడియో పెడతాను. ఈ వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి మన ఛానల్లో, మీరు సపోర్ట్ చేయండి. మొత్తం 5 బళ్ళు కడుతున్నాం ఇక్కడ ఈ షెడ్లో. వర్క్ అనేది ఇక్కడ దాకా అయింది. అండర్ ఫ్రేమ్ అనగా పైన టాప్ అనగా ఇలా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తారనుకున్నాను. పక్కన ఇగో లారీ బాడీ చూడండి, ఫుల్ పెయింట్ అయింది అది. ఎండలు మాత్రం అదరగొడుతున్నాయి ఫ్రెండ్స్ విజయవాడలో. వర్షాలు ఎలా పడినాయో ఎండలు కూడా అలాగే ఉన్నాయి. ఎండ రాకుండా చూడండి, పైన పట్టాలు కట్టుకుని మరీ పని చేస్తున్నాం. ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి. నెక్స్ట్ వీడియో మాత్రం మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. ఫుల్ వర్క్ అయింది మొత్తం, బస్సు మొత్తం పెడతాను నేను మీకు. కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే,
ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్.
ఇలాంటి వీడియో మళ్ళీ
ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. Done.
Okay, thank you friends, bye, love you దోస్తులు.